పాకిస్థాన్‌లో భారీ బాంబు పేలుడు, పట్టాలు తప్పిన Jaffer Express. పాకిస్థాన్కు మరోసారి బిగ్ షాక్ తగిలింది. తాజాగా ఓ రైల్వే ట్రాక్ పై బాంబు పేలుడు సంభవించింది. దీంతో ఆ వైపు వెళుతున్న Jaffer Express రైలు పట్టాలు తప్పింది. ఈ విషయాన్ని అక్కడ స్థానిక మీడియా వెల్లడించింది. ఇక వివరాల్లోకి వెళ్తే బుధవారం Sindh Province లోని జకోబాబాద్ వద్ద రైలు మార్గంలో ఈ పేలుడు ఘటన జరిగింది. దీంతో అక్కడ 3 అడుగుల గుంత ఏర్పడింది. ఈ రైలు మార్గంలో ఐఈడి బాంబు పెట్టడం వల్లే ఈ భారీ పేలుడు సంభవించిందన్నట్లు తెలుస్తోంది. దీంతో క్వెట్టా నుంచి పెషావర్కు వెళ్తున్న Jaffer Express 6 బోగీలు పట్టాలు తప్పాయి. అయితే ఈ బాంబు పేలుడు ఘటనకు సంబంధించి మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది. ఇప్పటిదాకా ఏ సంస్థ కూడా దీనికి బాధ్యత వహిస్తూ ప్రకటన చేయలేదు. బలోచిస్తాన్ వేర్పాటువాదులే ఈ ఘటనకు, ఈ బాంబు దాడికి పాల్పడి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా ఈ ఏడాది మార్చిలో ఇదే జాఫర్ రైలు హైజాక్ గురైన విషయం తెలిసిందే. అప్పుడు బలూచిస్తాన్ మిలిటెంట్లు ఈ రైలును హైజాక్ చేశారు. అంతేకాదు, ఆ రైలులోని వందలాది మందిని బందీలుగా తీసుకుని వెళ్లారు. అనంతరం వారిని రక్షించేందుకు పాక్ సైన్యం రంగంలోనికి దిగింది. దీంతో పలువురు పాక్ భద్రతా అధికారులు కూడా బలోచ్ మిలిటెంట్ల చేతిలో హతమయ్యారు. ఆ తర్వాత Pakistan పెద్ద ఎత్తున ఆపరేషన్ చేపట్టి బందీలను విడిపించింది.